హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూస్తున్న గేదెలన్నీ ఆ, మనకి విజయవాడ, హైదరాబాద్కి అయితే వెళ్తున్నాయండి. విజయవాడ మరియు హైదరాబాద్కి వెళ్తున్నాయి. చూసుకోవచ్చు, లోడింగ్ పాయింట్కి వచ్చినాయి. ఆల్రెడీ లోడ్ కూడా అవుతుంది. చూసుకోవచ్చు గేదెల లోడు. ఆ, పూర్తి వీడియో అయితే చూడండి మీకు. ఆ, ఇదైతే నైట్ తీసిన వీడియో, అంతకుముందు మధ్యాహ్నం తీసిన వీడియో కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది రెండు రోజుల ముందు తీసిన వీడియో అండి, ఇప్పుడైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది, చూడండి ఒకసారి.
Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే మనం అయితే హర్యానాలో అయితే ఉన్నాం. మూడు గేదెలు అయితే మనకి విజయవాడ నున్నాకి వెళ్తున్నాయి. ఒక గేదె అయితే మనకి మిర్యాలగూడకి వెళ్తుంది. మిగతా ఐదు గేదెలు సూడి గేదెలు అయితే మనకి శంషాబాద్కి అయితే వెళ్తున్నాయండి. చూసుకోవచ్చు, మొత్తం తొమ్మిది గేదెలు అయితే ఈ లోడ్లో వెళ్తున్నాయి. చూడండి, ఇది తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ ఉంది. ఇసుక కొలవయ్య చూడండి, సైజ్ ఎంత ఉందో, అంతే బాడీ వెయిట్ కూడా ఎట్లుందో చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు డెలివరీ అయితే మనకి మూడో అవుతుంది అండి. చూడండి ఒకసారి గేదె ఎట్లుందో, సైజు కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లుందో ఏందో కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు. గేదె పెద్ద సైజ్ గేదె. ఇదైతే విజయవాడ నున్నాకి వెళ్తుంది, చూసుకోవచ్చు మీరు. ఎవరికైనా ఆన్లైన్లో మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే మీరు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. హర్యానాలో మీకు ఎక్కడ ఏ ఏరియా గేదె కావాలన్నా కానీ ఆ గేదెలు అయితే ఇప్పిస్తాం. మిల్కింగ్ గేదెలు కానీ, ప్రెగ్నెంట్ గేదెలు కానీ, దూడలు కానీ ఎవరికైనా కావాలంటే మనం అయితే ఇప్పిస్తాం. చూసుకోవచ్చు మీరు గేదె క్వాలిటీ ఎట్లుందో. మనకి ఇప్పుడు నైన్త్ మంత్ రన్నింగ్ అవుతుంది, చూసుకోవచ్చు. ఇంకా ఒక నెల నెల పది రోజులు అట్లా ఉంటుంది టైం వచ్చేసి. చూడండి గేదె ఎట్లుందో ఏందో కూడా. బంద్. ఇదైతే విజయవాడ నున్నాకైతే వెళ్తుంది, చూసుకోవచ్చు. గేదె సైజు, ఒళ్ళు బలం ఎట్లుందో ఏందో కూడా చూసుకోవచ్చు. అంతే, ఇది కూడా విజయవాడ నున్నాకి వెళ్తుంది. ఇది డెలివరీ అయిందండి. మనకి డెలివరీ అయ్యి నాలుగు రోజులు అవుతుంది. ఇప్పుడే ప్రజెంట్ ఏడేడు లీటర్ల పాలు ఉన్నాయి. మనకి పద్దెనిమిది లీటర్ల మిల్క్ కెపాసిటీ, చూసుకోవచ్చు మీరు. ఈ గేదె కూడా ఎట్లుందో ఏందో క్వాలిటీ కూడా చూడండి. గేదె ఒళ్ళు బలం చూడండి ఎట్లుందో ఏందో కూడా. గేదె సైజు కూడా చూడండి, అంతే బారు కూడా చూడండి ఎట్లుందో ఏందో ఒకసారి చూసుకోవచ్చు మీరు గేదె క్వాలిటీ. ఇది కూడా విజయవాడ నున్నాకి వెళ్తుంది, చూడండి ఒకసారి. అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు ఎట్లుందో. ఆల్రెడీ ఇది మిల్కింగ్ పిండిన తర్వాత ఇది చూడండి ఒకసారి గేదె ఎట్లా క్వాలిటీ చూడండి. అంతే వెనక బాడీ వెయిట్ కూడా, ఫీట్ ఫుట్ కూడా చూడండి ఒకసారి ఎట్లుందో. ఈ గేదె కూడా మనకి విజయవాడకి వెళ్తుంది, చూడండి ఒకసారి ఎట్లుందో. రింగ్ క్వాలిటీ చూడండి, పేస్ క్వాలిటీ, సైజ్ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లుందో చూసుకోవచ్చు. ఇంకో మిల్కింగ్ ఏదో విజయవాడకి వెళ్తుంది, అంటే ఇంకో మిల్కింగ్ ఏదో మనకి మిర్యాలగూడకి వెళ్తుంది. మిగతాయి ఐదు వచ్చేసి ప్రెగ్నెంట్ గేదెలు ఉన్నాయి. అవి శంషాబాద్లో అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే మీరు అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ నెంబర్ అయితే మనకి డిస్ప్లేలో, స్క్రీన్ ప్లేలో ఉంటుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది మనకి సెవెంత్ మంత్ రన్నింగ్ ప్రెగ్నెంట్, చూసుకోవచ్చు ఎంత సైజు ఉందో ఒకసారి మీరు చూడండి. అంతే రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు ఎట్లుందో ఒకసారి. క్వాలిటీ విషయం చూడండి, సైజ్ ఎట్లుందో చూడండి. రింగ్ క్వాలిటీ కూడా చూపెడతాం మీకు ఎట్లుందో ఏందో కూడా. ఎంత సైజు ఉందో ఒకసారి చూడండి. రింగ్ కూడా దగ్గర రింగ్ ఒకసారి చూడండి ఎంత దగ్గర ఉందో. సైజు కూడా చూసుకోవచ్చు, అంతే బలం కూడా చూడండి ఎట్లుందో ఏందో కూడా.
ఇది అమ్మకానికి ఉంది మనకు శంషాబాద్లో. ఎవరికైనా కావాలంటే చూసుకోవచ్చు. ఇది సిక్స్టీన్ లీటర్స్ మిల్క్ కెపాసిటీ. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అండి. ఫస్ట్ లాక్టేషన్ అయిపోయి ఇప్పుడు సెవెంత్ మంత్ రన్నింగ్ ఉంది. సెవెంత్ కూడా కంప్లీట్ కావడానికి వచ్చేసింది. ఒక నాలుగైదు రోజులు అయితే సెవెంత్ కూడా కంప్లీట్ అవుతుంది. మీకు ఇదైతే శంషాబాద్లో అయితే అమ్మకానికి ఉంది. మన నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, టైటిల్లో ఉంటుంది. ఎవరికైనా గేదెలు మనకి నాలుగు కానీ ఐదు కానీ మూడు గేదెలు కానీ కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. మన సూడి గేదెలు కానీ మనకి ప్రెగ్నెంట్వి లేదా మిల్కింగ్ గేదెలు కానీ చూసుకోవచ్చు మీరు. రింగ్ క్వాలిటీ చూడండి, సైజు కూడా అంతే పెద్ద, ఎంత పెద్ద సైజు గేదె చూసుకోవచ్చు మీరు. ఇది ఒకటి ప్రెగ్నెంట్ అండి మనకి, చూడండి ఒకసారి గేదె ప్రెగ్నెంట్ గేదె ఇది. అంతే ఇంకోటి కూడా ప్రెగ్నెంట్ గేదె చూపెడతా, చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూడండి, అంతే కలర్లు కూడా చూడండి, బ్లాక్ కలర్లో ఉన్నాయి. అంతే ఇది తొమ్మిది నెలల ప్రెగ్నెంట్. ఇది శంషాబాద్ పోతుంది. ఇది కూడా అమ్మకానికి ఉంది, చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ ఎట్లా ఉందో ఏందో కూడా. అంటే గేదె కూడా చూడండి. ఇది సెకండ్ లాక్టేషన్, ఇప్పుడు డెలివరీ అయితే ఇది కూడా ఇది కూడా అమ్మటానికి ఉంది. మనకి శంషాబాద్లో ఉంది, శంషాబాద్కి వెళ్తున్నాయి. అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు.
ఇది చూసుకోవచ్చు, మనకి తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ ఉంది. గేదె క్వాలిటీ చూసుకోవచ్చు, అంతే రింగ్ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లా ఉందో. గేదె సైజ్ కూడా చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్లో ఉంది. మనకి శంషాబాద్కి అయితే వెళ్తుంది ఇది. ఇది కూడా అమ్మకానికి ఉంది, చూసుకోవచ్చు అండి మీకు. ఇది కూడా మనకి వచ్చేసి పదమూడు లీటర్ పద్నాలుగు లీటర్ మిల్క్ కెపాసిటీ చూసుకోవచ్చు. మీకు చిన్న రైతులకు ఎవరికైనా కావాలంటే ఇది ప్రెగ్నెంట్ గేదె, తొమ్మిది నెలలు రన్నింగ్ అవుతుంది. మనకి ఇంకా వన్ మంత్ బాకీ ఉందండి, చూసుకోవచ్చు. మీకు వన్ మంత్లో అయితే డెలివరీ అవుతుంది. మనకి హైదరాబాద్లో అయితే ఇది అమ్మకానికి ఉంది, చూసుకోవచ్చు మీరు ఎట్లుందో గేదె ఏందని కూడా. క్వాలిటీ అయితే క్వాలిటీ విషయానికి వస్తే బాగుంది. సన్నుకు సన్ను మధ్య గ్యాప్ మంచిగా ఉంది చూడండి. గేదె క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లుందో. ఈ సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు డెలివరీ అయితే చూసుకోవచ్చు మీరు. బాగుందా?
అందరి బంధు
అందరు. ఇది కూడా మనకు ప్రెగ్నెంట్ అండి. మనకి ఏడు నెలలు కంప్లీట్ అయ్యి ఎనిమిదో నెలలో రన్నింగ్లో ఉంది, చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ ఎట్లుందో గేదె కూడా చూసుకోవచ్చు మీరు. చూడండి ఒకసారి ఎట్లుందో ఏందో కూడా నడిపిస్తున్నాం చూడండి. సన్నకట్లు అంతా మంచిగా ఉన్నాయి. చిన్న కారు రైతులకు మంచిగా పనికి వస్తుంది. మనకి పూట కారు ఆరు ఏడు ఏడు లీటర్లు కావాల్సిన మంచిగా పనికి వస్తుంది, చూసుకోవచ్చు. ఇది కూడా డెలివరీ అయితే మనకి సెకండ్ లాక్టేషన్లో ఉంది. సెవెంత్ మంత్ కంప్లీట్ అయ్యి ఎయిత్ మంత్కి వస్తుంది ఇప్పుడు, చూసుకోవచ్చు. ఇది కూడా అమ్మకానికి ఉంది మనకి శంషాబాద్లో, చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు అండి మీరు ఎట్లుందో. రింగ్ క్వాలిటీ చూడండి ఒకసారి. హర్యానా గేదె, ముర్రా గేదె అండి, చూడండి ఒకసారి గేదె క్వాలిటీ ఎట్లుందో ఏందో కూడా చూసుకోవచ్చు మీరు. ఇది సెవెంత్ మంత్ రన్నింగ్ అయిపోయి మనకి ఎయిత్ మంత్లో ఉంది చూడండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ హైదరాబాద్లో కానీ మీకు ఆంధ్రాకి కానీ ఎక్కడ కావాలన్నా కానీ మీకైతే హైదరాబాద్కి కానీ ఎక్కడికైనా కానీ గేదెలు అయితే సప్లై చేయబడుతుంది. మీకు ఎవరికైనా షెడ్డుకు కావాలన్నా, రెండు గేదెలు మూడు గేదెలు కావాలన్నా కానీ
మనకైతే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంటుంది. మీరు రావచ్చు, ఇక్కడ చూసుకొని తీసుకోవచ్చు. లేదు మనకి ఆన్లైన్లో డైరెక్ట్ ఏపీ ఉన్నా అట్లా కూడా చేస్తాం. ఇది ఇంకోటి మిల్కింగ్ ఇదండి, చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ ఎట్లుంది ఇది కూడా చిన్న రింగు, కలర్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంది. ఇక రెస్ట్ తీసుకుంటున్నాయి. ఈరోజు సాయంత్రం అయితే బండికి అయితే ఎక్కుతాయి, చూసుకోవచ్చు మీరు. అంతే ఇంకొకటి ఇది ఒకటి, ఇది కూడా ఇది కూడా పోతుంది. ఇది కూడా విజయవాడకి వెళ్తుంది. అంతే ఇంకోటి అది ప్రెగ్నెంట్, చూసుకోవచ్చు మీరు గేదె ఎట్లుంది ఏందో. ఇదైతే మనకైతే సెవెంత్ మంత్లో ఉంది. ఇసుక కోలో భయ్యా ఎక్ బార్. ఈ సెవెంత్ మంత్ రన్నింగ్. ఇప్పుడు డెలివరీ అయితే మూడో ఈత అండి. డెలివరీ అయితే మూడో ఈత, పద్నాలుగు లీటర్ల మిల్క్ కెపాసిటీ. చూసుకోవచ్చు మీరు గేదె క్వాలిటీ ఎట్లుంది ఏందో. సెవెంత్ మంత్ అయితే రన్నింగ్ ఉంది. ఇది కూడా అమ్మకానికి ఉంది మనకు శంషాబాద్లో. ఎవరికైనా కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి సెవెంత్ మంత్ గేదె భారీగా ఉంది, చూడండి ఒకసారి గేదె ఎంత భారీగా ఉందో చూసుకోవచ్చు మీరు. సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్, మనకి ఫోర్టీన్ ఫిఫ్టీన్ లీటర్స్ ఈజీగా వస్తుంది. గేదె ఇంకా మనకి తయారైన తర్వాత కనబడుతుంది మీకు. ఇప్పుడే ఎట్లుందో చూసుకోవచ్చు మీరు. ఇట్లాంటివి మనకి సెవెంత్ మంత్ కానీ సిక్స్త్ మంత్ కానీ ప్రెగ్నెంట్ గేదెలు కావాలన్నా మనకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్ రాండి మీరు ఇక్కడ చూడండి, ఒకవేళ నచ్చితే తీసుకోండి. రేట్ల విషయం కానీ ఏదైనా కానీ ఇక్కడ ఫోర్స్ చేసే వాళ్ళు అయితే ఏం లేదండి. మనది మనం ఇక్కడ తెలుగు వాళ్ళం కాబట్టి అంత ఫోర్స్ చేయడానికి అయితే ఏమి ఉండదు, చూసుకోవచ్చు. ఇది హైదరాబాద్లో అయితే సేల్కు, మీరు ఇక్కడికి వచ్చినా ఏం లేదు, డైరెక్ట్ అక్కడికి వెళ్ళి తీసుకున్నా ఏం లేదు, చూసుకోవచ్చు. ఇది కూడా ఒకటి ప్రెగ్నెంట్ గేదె. అంతే ఇంకోటి ఫస్ట్ ఈతది కూడా ఒకటి ఉంది, ఆ రింగ్ మంచిగా ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు రింగ్ ఎట్లుందో. మనకి చిన్న రింగులు అన్నీ. గేదె కూడా చూసుకోవచ్చు ఎట్లుందో ఏందో. ఇది సెవెంత్ మంత్ రన్నింగ్, ఫస్ట్ ఈత అండి. ఇంకా ఇంతవరకు ఒకసారి కూడా ఏం లేదు. తొలిసూరు ఈత. రింగ్ చూసుకోవచ్చు మీరు ఎట్లుందో సరే చూసుకోవచ్చు. కలర్ వచ్చేసి బ్లాక్. సెవెంత్ మంత్ కంప్లీట్ అవుతుంది. మనకి సెవెంత్ మంత్లో అయితే ఇప్పుడు రన్నింగ్లో ఉంది. ఒక ఐదు పది రోజులు అయితే సెవెంత్ మంత్ కంప్లీట్ అవుతుంది, చూసుకోవచ్చు. గేదె ఫస్ట్ ఈతలో ఉంది. కలర్ కూడా బ్లాక్ కలర్, రింగ్ చిన్న రింగ్, చూసుకోవచ్చు. ప్రెగ్నెంట్ గేదె ఇది. ఇది కూడా మనకి ప్రెగ్నెంట్ గేదె చూడండి. ఇది కూడా అయితే అమ్మకానికి ఉంది హైదరాబాద్ బంధువే. ఇట్లాంటివి మీకు ఫస్ట్ లాక్టేషన్ కూడా దొరికితే మనకి రింగ్ క్వాలిటీ కానీ ఏదైనా కావాలన్నా కానీ చూసుకోవచ్చు మీరు. గేదె సైజ్ ఎంత ఉంది, రింగ్ క్వాలిటీ ఎట్లుంది, ఫస్ట్ లాక్టేషన్.